జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదునాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగయోగము పంతొమ్మిదవ శ్లోకము. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్ట అనుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, అన్ని పనులు చేసేది ఈ మూడు గుణములే, సత్వరజస్తమో గుణములే, ఇతరమైనవి ఏవీ కావు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి జీవుడు నేను జరిగేటటువంటి కర్మలన్నింటికీ కర్తను కాను, మూడు గుణములే కర్తలు అని కర్తృత్వాన్ని మూడు గుణముల మీద ఎవరైతే వేస్తారో వారు నా దివ్యమైనటువంటి స్వభావాన్ని పొందుతూ ఉన్నారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు సత్వగుణాన్ని స్థిరముగా కలిగి ఉన్నటువంటి ఆత్మజ్ఞాని సత్వరజస్తమో గుణములనే కర్తలుగా భావిస్తూ ఆ గుణముల కంటే తాను విలక్షణమైనటువంటి వాడిని అని గుర్తిస్తూ జరిగే కర్మలన్నింటికీ తాను కర్త కాడు అనేటటువంటి భావనను కొనసాగిస్తూ ఆ రకమైనటువంటి సాధన చేసేటటువంటి జీవుడు తనంతటి వాడవుతూ ఉన్నాడు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనలో సత్వగుణాన్ని పెంచుకుంటూ మన శరీరములో నుండి జరిగేటటువంటి కర్మలన్నింటికీ పనులన్నింటికీ సత్వరజస్తమో గుణములనే కర్తలుగా బాధ్యులుగా గుర్తిస్తూ ఆ కర్తృత్వాన్ని మన మీద వేసుకోకుండా మనము ఈ శరీరము కంటే వేరైనటువంటి వారమని విలక్షణమైనటువంటి జీవులము అని గుర్తిస్తూ అంతేకాకుండా మనము శరీరానికి మాత్రమే చెందినటువంటి సత్వరజస్తమో గుణముల కంటే వేరైనటువంటి వారము అని గుర్తిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి గజేంద్ర మోక్షణము అనేటటువంటి కథను చెబుతూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, గజేంద్రుడు మొసలిబారిన పడి శక్తి క్షీణించి ఎవ్వరూ దిక్కులేని వారికి ఇక దిక్కు అయినటువంటి, అందరికీ దిక్కు అయినటువంటి మృత్యువు అనేటటువంటి భయాన్నే భయపెట్టగలిగినటువంటి ఆ దేవదేవుడినే, ఆ శ్రీమన్నారాయణుడినే ఆశ్రయిస్తా, శరణు వేడుకుంటా అని నిర్ణయం చేసుకున్నాడు గజేంద్రుడు. తన మనస్సును సుస్థిరం చేసుకున్నాడు. తను పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నునిగా ఉన్నప్పుడు నేర్చుకున్నటువంటి మంత్రము ఇప్పుడు ఆ శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహము వలన స్మరణకు వస్తోంది గజేంద్రుడికి. ఇక గజేంద్రుడు దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనమంతా కూడా ఈ గజేంద్రుడు చేసినటువంటి స్తోత్రాన్ని అనుసంధానం చేసుకుందాం. ఎందుకంటే ఈ స్తోత్రం చాలా మహిమాన్వితమైనటువంటి స్తోత్రం. గజేంద్రుడు స్తోత్రాన్ని చేయగానే, స్తోత్రం పూర్తి కాగానే ఏమాత్రమూ ఆలస్యము చేయకుండా వేదస్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణుడు గరుడ వాహనం మీద సుదర్శన చక్రాయుధాన్ని ధరించి శ్రీహరిగా దివిజై సహా సకల దేవతలతో సహా గజేంద్రుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. అంత గొప్ప స్తోత్రం ఈ స్తోత్రం. అందుకని ఈ అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని శ్రద్ధగా మనం రోజుకు ఒకటి లేదా రెండు శ్లోకాల వరకు అనుసంధానం చేసుకుంటూ ముందుకు సాగుదాం. ఇది మొదటి మంత్రం. అందరం అందాం. ఓం నమో భగవతే తస్మై యతః ఏతత్ చిదాత్మకం పురుషాయ ఆదిబీజాయ పర ఈశాయ అభిధీమహి. ఇంకొకసారి నేను చెప్తాను. ఓం నమో భగవతే తస్మై యతః ఏతత్ చిదాత్మకం పురుషాయ ఆదిబీజాయ పర ఈశాయ అభిధీమహి. హో శ్రీమన్నారాయణ, పరమపురుషుడవైనటువంటి ఓ వాసుదేవా, నీకు వందనములు సమర్పిస్తున్నాను తండ్రి.
నీ వలననే ఈ ఆత్మ ఈ శరీరముతో కలిసి పనిచేస్తుంది. నీ వలననే సకల ఆత్మలు ఆయా శరీరాలతో కలిసి పనిచేయగలుగుతున్నాయి. అందుకని భగవన్, నువ్వే అందరికీ సకల ప్రాణులకు పూజనీయుడవు. బ్రహ్మ, రుద్ర, ఇంద్రాదులందరూ కూడా నిన్నే పూజించాలి. వారి చేత కూడా నువ్వే పూజనీయుడవు కదా తండ్రి. ప్రతి జీవుని హృదయములో వేంచేసి ఉండేటటువంటి ఓ దేవదేవా, హో శ్రీమన్నారాయణ, హో వాసుదేవా, నిన్నే ధ్యానిస్తున్నాను అంటూ గజేంద్రుడు శ్రీమన్నారాయణుడిని స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. నాణ్యం గుణేభ్యః కర్తారం యదా ద్రష్టానుపశ్యతి గుణేభ్యశ్చ పరం వేత్తి మద్భావం సోధిగచ్చతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.